అది అది లేకపోతే మాకు దొరకకపోతే తోట తీసేయటమే సార్.
తోట తీసి
అస్సలు దాని మా ఆలోచన, రెండో ఆలోచన అనేది మాకు రాదు.
ఓకే.
చాలా ఈజీ అనిపించింది సార్ ఇది. పెట్టుబడి తక్కువ, నలభై రోజులు పండుగను కంట్రోల్ చేయటం ఒక ఎకరానికి అసలు మామూలు విషయం కూడా కాదు సార్. చాలా ఈజీ పెట్టుబడితోటి మా క్రాప్ తీసుకోగలిగాం.
మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Sasidhar. Welcome to InnovativeFarming. ఈరోజు మనము రెడ్డిపాలెం విలేజ్కి వచ్చాము. బూర్గంపాడు మండలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నాము. మనతో పాటు అనంతరెడ్డి గారు ఉన్నారు. మన అనంతరెడ్డి గారు ఏంటంటే అల్ట్రా హై డెన్సిటీ పద్ధతిలో తైవాన్ జామ గ్రో చేస్తున్నారు. ఇతను స్ప్రేలు ఏం వాడలేదు. రెండు సంవత్సరాలు ఖాతా కాసింది కానీ ఒక కాయ కూడా తీసుకోలేదని అన్నారు. అయితే పండుగ వల్లనే ఈ ఇబ్బంది అని చెప్పేసి అతనికి ఈ మన ఆకర్ష్ ME అనే ప్రోడక్ట్ తెచ్చుకొని వాడారు. దాని పనిదలము అతని పొలంలో ఎలా ఉందో కనుక్కుందాం. నమస్కారం అండి అనంతరెడ్డి గారు.
నమస్కారం.
మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారండి?
మేము దాదాపుగా థర్టీ ఫైవ్ ఇయర్స్గా వ్యవసాయం చేస్తున్నాం అండి.
మీరు మీ ఫో మీ ఫోర్ ఫాదర్స్ మీ
మామూలుగా అగ్రికల్చర్ పర్పస్ అంతా అంతా కూడా అగ్రికల్చర్ నుంచేనే సార్.
అగ్రికల్చర్ మీద ఆధారపడేవాళ్ళు.
అవును సార్, అవును సార్.
అంటే మీరు పుట్టినప్పటి నుంచి అగ్రికల్చర్.
అప్పుడు అప్పటి నుంచి అగ్రికల్చరే సార్.
ఎన్ని సంవత్సరాలు అయిందండి ఈ తోట వేసి మీరు?
ఇది ఇది త్రీ ఇయర్స్ అండి.
త్రీ ఇయర్స్ అయింది.
త్రీ ఇయర్స్ మొన్న ఆగస్టు సెప్టెంబర్కి త్రీ ఇయర్స్ అయిందండి తోట.
అంటే ఖాతా ఎప్పటి నుంచి తీసుకున్నారు మీరు?
ఖాతా మనకి సిక్స్ మంత్స్ నుంచే స్టార్ట్ అయిందండి.
సిక్స్ మంత్స్ నుంచి.
సిక్స్ మంత్స్ నుంచే కాపు వచ్చిందండి. ఆ కాపు వచ్చినాక ఒక ఆరు కాపు వచ్చినాక ఆరు నెలల వరకు అంటే వన్ ఇయర్ వరకే మనం కాపు తీయగలిగామండి. ఆ six మంత్సే.
Okay, six months. Okay.
తర్వాత సెకండ్ ఇయర్కి వచ్చేవరకు విపరీతంగా పుచ్చు. అసలు మాకు తోటలో ఇంట్లో తినడానికి కూడా కాయలేదు. కాయ చూస్తే విపరీతంగా కాయ, అసలు చెట్లు ఇట్లా వంగిపోయి అంత కాయ. కానీ ఏది చూసినా పురుగు పురుగు అండి.
దేనివల్ల అనుకుంటారు?
తర్వాత యూట్యూబ్లో కొట్టానండి, అసలు ఏంటి పురుగు రావటానికి కారణం అంటే అప్పుడు తెలిసింది ఏంటంటే అసలు మొత్తంగా ఆ పురుగు అంతా రాష్ట్రం మొత్తం స్ప్రెడ్ అయ్యి ఎక్కడ పెట్టినా చెట్లు అసలు తీసేయటం ఇట్లాంటిది జరుగుతూ ఉందన్నమాట. దీన్ని దృష్టిలో పెట్టుకొని బాగా కొట్టం కొట్టంగా నాకు ఇది దొరికింది. ఇది ఇది చూశానండి దాంట్లో నేను.
అయితే పండుగ మాత్రం మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిందంటారు.
పండుగ ఒక ఒక సంవత్సరం మాత్రం అసలు మన అసలు ఇంట్లో తినడానికి కూడా లేదండి, అంత దారుణంగా వచ్చిందండి.
అంటే నాలుగు ఈ మూడు ఎకరాల్లో నాలుగు వేల ఐదు వందల మొక్కల్లో
మొక్కలలో మాకు తినడానికి కాయ దొరకలేదండి పండుగ వల్ల.
మీ ఇంటి మందం కూడా దొరుకుతుంది.
ఇంటి మందం కూడా దొరకలేదండి, అసలు తినలేకపోయినాం కాయ కూడా. మేము మాకు భయం వేసింది, ఏ కాయకు వస్తే ఏముంటుందని మాకు భయం వేసి తినలేకపోయినాం.
మరి చెట్టు తీసేద్దామన్న ఆలోచన ఏమన్నా వచ్చింది?
తీసేద్దామనే ఆలోచన వచ్చింది సార్. ఇక ఈ ఈ ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు ఆగి ఇక తీసేద్దామని చెప్పేసి ఆలోచన వచ్చాక మంది చూశాను సార్, యూట్యూబ్లో చూశాను సార్, ఇట్లాగా వస్తుందని చూశాను.
యూట్యూబ్లో చూసారు?
మనం ధైర్యం చేసి తెచ్చాను సార్. ఈ ఏరియా ఎవరు కూడా దానికి లేదు, తేలేదు, తెచ్చినట్టు కూడా మీ యూట్యూబ్లో ఎక్కడా కూడా లేవు సార్.
లేవు. అవును.
ఈ డిస్టిక్లో కానీ ఎక్కడా లేదు.
అయితే మీరు యూట్యూబ్లో చూసినప్పుడు అంటే ఈ ఆకర్ష్ ME అన్న ప్రోడక్ట్ మీకు పనిచేస్తుందన్న నమ్మకం ఎలా కలిగిందండి?
ఆ యూట్యూబ్లోనే సార్. సార్ పనిచేస్తా యూట్యూబ్లో చూశాను సార్. కొంతమంది రైతులు ఆంధ్రాలో కానీ బయట డిస్టిక్లలో రైతులు మాట్లాడినట్టు యూట్యూబ్లో కూడా చూశాను సార్.
ఓకే.
వాళ్ళని ఫాలో అయ్యి పెట్టి చూద్దాం, ఇంత ఇంత ఖర్చు పెట్టున్నాం, ఇంకో పదివేలు ఇరవై వేలు అవుతుంది, పెట్టి చూద్దాం అని చెప్పేసి ధైర్యం చేసి తీసుకొచ్చాను సార్.
అవును.
తీసుకొచ్చాను.
తీ- తీసుకున్న తర్వాత మీకు రిజల్ట్ ఎలా అనిపించింది?
తీసుకొచ్చేవరకు సార్ ఎట్లుందంటే అప్పటికి సగం కాయ అయిపోయింది సార్.
మ్మ్.
లాస్ట్ ఇయర్ ఏప్రిల్ సగం కాయ ఆల్రెడీ క్రాప్ అయిపోయింది. పుచ్చే ఎవరన్నా వచ్చినా కానీ ఆ కాయలు చూస్తున్నారు, ఇంకిపోతున్నారు మార్కెట్ తీసుకెళ్ళేవాళ్ళు.
మ్మ్. తీసుకెళ్ళారు.
అసలు ఒక్కరు ఎవరు కూడా ఒక పది కేజీలు కాయ కొట్టడానికి కూడా ధైర్యం చేయట్లా.
మ్మ్.
అది తీసుకొచ్చి పెట్టాక ఒక ఒక ఐదారు రోజుల తర్వాత సార్ వచ్చే కాయ మాత్రం ఇంకా పుచ్చు అనేది రాకుండా పోయిందండి. ఇదేదో రాలిపోయింది పుచ్చుది, అసలు ఆ కాయ మొత్తం నెంబర్ వన్గా ఉందండి.
వచ్చింది. ఓకే. ఓకే.
అక్కడి నుంచి కోసారు సార్ మాకు బాగా కాయ, బాగా కోసారు సార్ కాయ.
బాగా సార్. ఈ మీకు
ఇప్పుడు ఇది అల్ట్రా హైడెన్సిటీలో మేము యూట్యూబ్లలో చూసి పంట గ్రాఫ్ చూస్తే సంవత్సరానికి ఎకరానికి మూడు లక్షల రూపాయలు ప్రాఫిట్ వచ్చే పంట సార్. అట్లాంటి పంట అది కోల్పోయాను అనే తప్ప పెట్టుబడి లేదు సార్. మేము పెట్టుబడి పెట్టింది అయితే లేదు, పెట్టింది లేదు సార్.
మీరు పెట్టలేదు. ఓకే. అయితే మనకి మూడు లక్షలు మీరు నష్టపోయారన్నారు.
సార్
మన ఆకర్ష్ ఎంఈకి మీరు ఎంత ఖర్చు పెట్టారండి?
మనకే ఎంత అయింది సార్ అది. మేము ఇప్పుడు మూడు ఎకరాలకి కూడా ఒక కేజీ తెప్పించాం సార్.
ఓకే.
ఆ ఆరు వేల రూపాయలు మేము ఖర్చు పెట్టాక దాదాపుగా వన్ ల్యాక్ వచ్చింది సార్ మాకు ఆ నెలలో. ఆ మంత్లో మాకు ఆ ఉన్న కాయ వన్ ల్యాక్ వచ్చింది. అప్పుడు మాకు ధైర్యం వచ్చింది, ఇంక తోట తీసేయొద్దు అనే ధైర్యం ఆ రోజు వచ్చింది మాకు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ పెట్టాం.
ఉమ్.
పెడితే బాగా విపరీతంగా వర్షాలు, ఇక వర్షాలు రావటం వల్ల మనం పని చేయలేదని చెప్పేసి మనం ఇక డ్రాప్ అయిపోయింది సార్.
ఓకే. ఉమ్.
అప్పుడు మళ్ళీ మొన్న క్రాప్లో పెట్టాము.
ఓకే. ఉమ్.
అయితే లైట్గా వర్షాలు తగ్గాక పెట్టాం సార్. వర్షాలు పడుతుంటే మేము లాస్ట్ ఇయర్ అట్లే వర్షాలు పడుతుంటే పని చేయట్లేదు అనుకోని వర్షాలు తగ్గాక పెట్టాము.
అనుకున్నారు. ఉమ్.
మా బాగా వచ్చింది ఈ సంవత్సరం
అంటే వ- అది అది వాళ్ళ కంపెనీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆకర్ష్ ME యొక్క గుణం ఏంటంటే వర్షానికి కానీ వాతావరణంలో ఎలాంటి మార్పులు జరిగినా దాని పనితనంలో ఎలాంటి తేడా ఉండదు.
సార్. సార్ సార్
మీరు అధైర్యపడకండి.
అదే సార్, అదేలేండి అదేలేండి
మీరు ధైర్యంగా వర్షముకి ఒక రెండు గంటల ముందు మనం పెట్టుకున్నట్లయితే చెట్టు మీద అది గట్టిగా అయితే మనకి ఆ, దానిలో అది చేసే పనిలో ఎలాంటి ఆ, తప్పు ఉండదు.
అదే సార్ సార్ అదే సార్ అదే సార్
పంట మీద పూత ఖాతా ఉన్నన్ని రోజులు మీరు పెట్టుకుంటే మంచిది. మీరు వచ్చే సంవత్సరం కూడా
తప్పనిసరిగా వాడతాం సార్. అది కనుక వాడకపోతే తీసేయటం సార్. అది అది లేకపోతే మాకు దొరకకపోతే తోట తీసేయటమే సార్.
తోటి
అస్సలు దాని మా ఆలోచన, రెండో ఆలోచన అనేది మాకు రాదు. తీసేయటమే <laughs> దానికి ప్రత్యామ్నాయం.
ప్రత్యామ్నాయం
ఏదో కెమికల్ అవి కొట్టి చేద్దామంటే అది జరిగే పని కూడా కాదు.
జరిగిపోయింది.
పుచ్చు లేకుండా చేయలేము సార్.
మీరు ఆకర్ష్ ME వాడారు, మీకు అంటే దాని పనితనం మీకు ప్రత్యక్షంగా చూశారు.
నాకు బాగా నచ్చింది సార్. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మొన్న ఫస్ట్ ఎప్పుడు ఈ టూ మంత్స్ బ్యాక్ బాగా వచ్చింది సార్ పురుగు. పురుగు వచ్చింది అంటే రాదేమో అనుకున్నాం, ఉన్నాం వర్షాలు పడుతుంది కదా అన్నట్టుగా ఆగి వచ్చింది. వచ్చినాక పెట్టాను సార్. అది తీసుకొచ్చి పెట్టబట్టే నాకు ఇప్పుడు మూడు లక్షల రూపాయల పంట వచ్చింది ఒక్క క్రాప్. నెక్స్ట్ క్రాప్ మళ్ళీ మనకు కంపల్సరీ సార్.
కంపల్సరీ మీకు తోటి రైతులకి ఆకర్ష్ ME గురించి మీరు చెప్పాలనుకుంటే ఈ ఆకర్ష్ ఎంఈని మీరు ఎలా చూడగలుగుతారు?
సార్ ఏదైనా ఒకటి సార్, నమ్మకం ఉండాలి సార్.
నమ్మకం లేనిది మనం ఏం చెప్పినా కానీ వినరు సార్. రైతు అనేవాడు నమ్మాలి. ఒక ఒక ప్రోడక్ట్ మనం వాడుతున్నామంటే దాని మీద నమ్మకం లేకపోతే అది పని చేసినా కానీ బయట చెప్పుకోవటం ఇది పని చేయలేదు అంటారు. నా నా ఉద్దేశం నేనైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకు సక్సెస్ సార్ ఇది. ఇవాళ అది వాడా కాబట్టే మన నలభై రోజులలో నాకు దాదాపుగా త్రీ ల్యాక్స్ చేతికొచ్చింది. అది వాడకపోతే నాకు కనీసం పదివేల రూపాయలు కూడా వచ్చాయి కావచ్చు. నాకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. ఇప్పటికైనా సార్ మీరు అంది లేకపోతే మాత్రం నేను తోట తీసేయటమే, నాకు అంతకన్నా ప్రత్యామ్నాయం కూడా లేదు సార్.
పండుగ కనబడుతుందా మీకు?
అదే అదే ఉంది సార్.
ఇలాగే పొలంలో వదిలేశారనుకోండి, అవి గుడ్లు పెట్టేసి ఆ గుడ్లు అందులో పొదుగుతాయి.
సార్ అదే సార్.
గుడ్లు పొదిగిన తర్వాత మళ్ళా దాని యొక్క కోశస్థ దశ మన భూమిలో అలాగే నిక్షిప్తమై ఉంటుంది.
సార్
నిక్షిప్తమై ఉన్నప్పుడు దానికి ఎప్పుడైతే మన చెట్టు మీద పూత కాత వస్తుందో భూమిలో నుంచి అవి మళ్ళీ పురు తల్లి ఈగలే బయటకు వస్తాయి.
సార్ అదే సార్. మాకు అది పెడతంటేనే చచ్చిపోయినాయి సార్. అది పెడతంటేనే వాళ్ళు పడిపోయినాయి, మేము వాడుతుంటేనే పడిపోయినాయి అవి.
మన పొలంలో ఆ పురుగులు అనేటివి లేకుండా చేసుకోవడం మనకు ఉత్తమమైన పని.
అదే సార్. అదేలేండి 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 అదేలేండి
దాన్ని పెంచి పోషించొద్దు మనం. ఎప్పుడు ఎప్పుడు పడ్డ పండ్లు అప్పుడు మనము తీసేసి ఒక పెద్ద గో గోతి తవ్వేసి అందులో పెట్టేసామనుకోండి, కప్పెట్టామనుకోండి, అవి మళ్ళీ మన మన మన
అదే సార్. సార్ మేము ఒక చాలా ఈజీ అనిపించింది సార్ ఇది. పెట్టుబడి తక్కువ, పెట్టుబడి తక్కువ మా సార్, మాకు పెట్టుబడి కూడా చాలా తక్కువ. నలభై రోజులు పండుగను కంట్రోల్ చేయటం ఒక ఎకరానికి అసలు మామూలు విషయం కూడా కాదు సార్. ఏ పైరుకి ఏ కెమికల్ కూడా లేదు సార్. అట్లా చాలా ఈజీ పెట్టుబడితోటి మా క్రాప్ తీసుకోగలిగాం
మీ మీ మాటగా తోటి రైతులకు ఏం చెప్పగలుగుతున్నారు?
సార్. ఏదైనా సార్ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కెమికల్ వాడకుండా ఇది పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సార్. రైతు ఖర్చు తక్కువతోటి క్రాప్ తీసుకోవచ్చు సార్. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను.
కూలీకి ఎంత ఖర్చు వచ్చిందండి ఇది పెట్టడానికి?
పెట్టడానికి కూలేమి సార్, నేనే పెట్టుకున్నాను సార్. నేనే ఒక్కరోజు ఒక్కరోజు పెట్టేసి సార్.
ఒకరోజు ఒక రోజు మూడు
రెండు అంతా కూడా నాలుగు గంటలు సార్.
నాలుగు గంటలు కేటాయించారు, అవసరం లేదు.
నాలుగు గంటలు అసలు కూలి కూడా అవసరం లేదు దీనికి, అవసరం ఏ రైతని పెట్టుకుంటాడు. సాలు మార్చి సాలు పెట్టే సార్ నేను కూడా.
ఓకే
సాలు మార్చి సాలు ప్లస్ చెట్టు మార్చి చెట్టు పెట్టా. మళ్ళీ కంటిన్యూ చెట్లు కూడా పెట్టలే చెప్పారట అప్పుడు, అదే సేమ్ పద్ధతిలో పెట్టాను సార్.
ఓకే.
నాకు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయింది సార్.
అనంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా తోటి రైతులు కూడా ఆకర్ష్ ఎమ్మీని వాడి వాళ్ళ యొక్క జామ పొలంలో పండుగ లేకుండా చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Thank you sir.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.